మమ్మల్ని ఏడిపిస్తాను మేము ఏం చేయాలని అనగాలన్నా మరి ఏం అడగాలన్నా తప్ప దేవంద్రెడ్డి కాళ్ళు పట్టుకోవాలన్నా కాళ్ళు పట్టుకుని ఈ ఇంట్లో మాటలు మాట్లాడేకండి అని మా అమ్మకి నేను చెప్పాలన్నా ఏం చెప్పాలండి చాలా బాధాకరంగా ఉందండి నేను మాట్లాడడానికి ఇట్లాంటి మాటలు నేను నిజంగా చాలా బాధాకరంగా ఉంది ఎందుకనంటే మా అమ్మ ఫైర్ బ్రాండ్ అండి ఫైర్ బ్రాడ్ అయ్యుండి ఇవాళ తను ఎన్ని ఎన్ని నిమిషాలు కంటతో నాకు తెలుసు డాక్టర్కి నాకు తెలుసు ఎందుకమ్మా ఫైల్ ఇవ్వవు అని అనేది బోన్ అమ్మా నేను ఫైల్ ఇయ్యలేను ఆయన దగ్గర ఎట్లా నీటి వాళ్ళ మాట్లాడతాడు అని ఉన్నా మాటలు ఉన్నాయి రెడ్డి అండి ఏం పడితే మాట్లాడతాడు అండి ఆయన అమ్మ మా అమ్మతో అసలు ఆయన తక్కువ మాట్లాడిందే ఉండదు ఇష్టమైనప్పుడు అండి అంటే బీసీలంటే అంత చురుకునే భావం ఎందుకండి ఒక మీటింగ్ జరిగిందండి ఢిల్లీలో ఇప్పటివరకు బయటికి రాలేదు మీరు కాదని చెప్పదలుచుకున్నా ఢిల్లీలో అందరు అందరూ ఖర్గే గారు ఉన్నారు అందరు మీటింగ్ జరుగుతున్నప్పుడు అందరు మంత్రులు ఉన్నారు సీఎం ఉన్నారు ఖర్గే ఉన్నారు ఉన్నప్పుడు మా అమ్మ ఏం మాట్లాడింది అని అంటే కొంచెం అడ్మినిస్ట్రేషన్ ప్రాబ్లం అవుతుంది పిఏ మీకు అందజేస్తున్నారా లేదా మాకు తెలియట్లేదు అన్న విషయం మాట్లాడకనే వెంటనే రేవంత్ రెడ్డి ఉన్న తర్గేకి హిందీలో ఇందుకే ఇంటికి రానియా అంటే ఏదో ఒకటి చెప్తుంది ఒక పిటిషన్లు పట్టుకొని వస్తుంది పది పనులు పట్టుకొని వస్తుంది ఈ పని చేయంటది ఆ పని చేయంటది ఈ పని చేయంటది మరి ఏడికి పోవాలండి పని చేయొద్దా ఎమ్మెల్యేలు మినిస్టర్లు పని మా అమ్మ ఆ రోజు ఏడ్చిందండి ఆ రోజు ఢిల్లీలో ఏడుస్తే ఏడుస్తున్నా అప్పుడు పోయినా ఢిల్లీకి ఫోన్ చేసి ఏడుస్తే అప్పుడు పోయినా ఇప్పుడు జ్యోతి ఎవరున్నారా జ్యోతి అది సార్ జ్యోతి ఆ రోజు ఢిల్లీలో అమ్మ ఏడ్చిందా గురించి ఏడ్చింది ఏడ్చిందా ఏమని చెప్పింది చెప్పండి చెంచేట్ నేను అందుకనే పట్టించుకోను అనేది గట్టిగా ఫాస్ట్ గా మాట్లాడిందేమో తర్వాత ఏడొచ్చి శర్మ గారు కూడా వచ్చారు కదా డాలీ శర్మ గారు కూడా వచ్చి మమ్మల్ని మా అమ్మని అది చేసి వెళ్ళాను అండి డాలి శర్మ వచ్చి తను కూర్చొని తన్ని చేసా ఇప్పుడు జరుపుకున్న పరిణామాలనిపిస్తారు బీసీ లొక్కుతున్నారండి బీసీ లీడర్లని మా నాన్న మా అమ్మని తొక్కడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ఎక్సాక్షన్ కేసు